సెంటర్లో ఉన్నది నా కవర్
రైటనా? రైటా?
వెనక్కి పెట్టుకోవడం.
మహేష్ ఫోటో
ప్రజా దర్బారా ఏదో మహేష్ అంటే ఆకండి నువ్వేనా కాదా? నేను పని చేసినాము కార్యకర్తల పేరు దొబ్బడమేనా కొద్దిగానా నిన్న ఏ కొద్దిగా ఎట్లా జరిగా వాళ్ళన్నా గుర్తు మీరన్నా గుర్తుకుండేటబ్బా.
అన్న అన్నది ఏం జరిగిందంటే బై మిస్టేక్ వెళ్ళిపోయింది నాకు.
అది ఫ్యాన్ బంద్ చేస్తుందా?
బంద్ చేయలే, రేపు బాగా వస్తుంది ఫ్యాన్ బంద్ చేస్తాను.
అంతకుముందు
సార్
తప్పదు ఇక ఒక 5 నిమిషాలు
దాంట్లో స్టేట్ కమిటీ మెంబర్ అని రాసిన అన్న, దాంట్లో బై మిస్టేక్ వెళ్ళిపోయింది.
తమ్ముడు అంతా మనమే
బై మిస్టేక్ రాకూడదు, నువ్వు వైసీపీ, పక్కా వైసీపీ,
రైటా?
అస్సలు రాకూడదు అట్లా.
ముందుగా మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం, రాబోయే మే 13వ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని, హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో వైసీపీ పార్టీని బలంగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు మనమంతా గమనించాల్సింది, ప్రజలుగా మీరందరూ కూడా గమనించాల్సింది, ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాలన ఎట్లా ఉంది, నేడు 5 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో పాలన ఎట్లా ఉంది అనేది ప్రజలుగా మనమంతా గమనించాల్సిన అవసరం ఉంది. 5 సంవత్సరాల్లో అనేక అన్ని వర్గాల వాళ్ళకు మేలులు చేస్తూ, అన్ని వర్గాల వారిని ఆదుకుంటూ, కరోనా క్లిష్ట సమయంలో కూడా ఆ ప్రభుత్వాలలో టీడీపీ ప్రభుత్వంలో 108 వాహనాలు మరుగున పడితే వందలాది వాహనాలను రోడ్లపైకి తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కరోనా సమయంలో క్వారంటైన్లకు అవి ఉపయోగపడుతూ అన్ని రకాలుగా ఆదుకుంటూ ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ప్రభుత్వం అన్ని రకాలుగా నష్టపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకున్న పరిస్థితులు జనాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఆ విషయాలను అన్నీ నెమర వేసుకోవాలని వేదిక ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి అయితేనేమి, నాడు నేడైతేనేమి, చేయూతనైతేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అన్ని రకాల పథకాలతో ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈరోజు చూస్తున్నాం స్కూళ్ళు నాడు నేడు కింద స్కూళ్ళు మారిన పరిస్థితులు, డిజిటలైజేషన్ చదువులు ఈరోజు వచ్చిన పరిస్థితులు. ఇంగ్లీష్ మీడియం మనం చూస్తే నేడు ప్రభుత్వాలలో కనీసం అంటూ ఇంగ్లీష్ మీడియం ఆలోచించే పరిస్థితులు కూడా ప్రభుత్వాలు లేని పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఆ పిల్లలు ఐక్యరాజ్య సమితిలో, అమెరికా ఐక్యరాజ్య సమితిలో పోయి మన ఆంధ్రప్రదేశ్ తరపున మాట్లాడిన పరిస్థితులు, ఇలాంటి మార్పు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. ఆ ప్రభుత్వాలు జన్మభూమి కమిటీలతో మోసం చేసి నీరు చెట్టు కింద డబ్బులు దండుకొని అన్ని రకాలుగా ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక సంక్షేమ పథకం ఇవ్వాలన్నా జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు సిఫార్సు చేస్తున్న పథకాలు వచ్చిన పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 1,45,000 సచివాలయ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇచ్చి సచివాలయ కేంద్రాలు ఒక వ్యవస్థను స్థాపించి ఒక్కొక్క 50 ఇంట్లకు వాలంటీర్లను పెట్టి సంక్షేమ పథకాలు నేరుగా వాళ్లకు ఎలాంటి అవినీతి లేకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని మళ్ళొక్కసారి జనాలు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోడుమూరు నియోజకవర్గ ప్రజలు ఇంకా గట్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనమంతా ఈరోజు మేనిఫెస్టో మనమంతా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను ఖురాన్గా, ఒక బైబుల్గా, ఒక భగవద్గీతగా అభివర్ణించుకొని అన్ని రకాలుగా నవరత్నాలు చెప్పింది, అన్ని రకాలుగా నవరత్నాలు హామీలను నెరవేరుస్తూ విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, ఆసరా, అమ్మఒడి, అన్ని రకాలుగా పథకాలు మేనిఫెస్టో పెట్టిన పథకాలు కూడా ఈరోజు సుమారుగా కొన్ని లక్షల ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చిన పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. కాబట్టి చెప్పినది చెప్పినట్టు చేసిన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారిది, చెప్పినది చెప్పినట్టు అవన్నీ నెరవేర్చిన విధానం జగన్మోహన్ రెడ్డి గారిది ఈరోజు మనం అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు 2014లో అధికారం వచ్చిన తర్వాత మేనిఫెస్టో ప్రవేశపెట్టి తుంగలకు దొక్కి రుణమాఫీ మోసం చేయడమే, నిరుద్యోగ భృతి మోసం చేయడమే, ఉద్యోగము బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి ఉద్యోగము ఏ విధంగా లేకుండా మోసం చేయడమే చూసినాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, స్కూళ్ళు మారినాయి, బళ్ళు మారినాయి, గుళ్ళు మారినాయి. అదే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు, కంపెనీలు వచ్చే పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తేడాలు గమనించి మోసపూరిత హామీలు ఎవరువో, విస్మరించిన హామీలు ఎవరువో, చేసి నెరవేర్చిన హామీలు ఎవరువో మనం ఒక్కసారి మళ్ళా ఆలోచించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని వేదిక ద్వారా ఒకసారి విన్నవించుకుంటూ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన వేసి హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో గొప్ప మెజారిటీ కోడుమూరు నియోజకవర్గం ఇవ్వాలని వేదిక ద్వారా మనం మీ అందరి మీడియా సమావేశం ద్వారా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా మా విషయంలో కూడా చాలామంది 5 సంవత్సరాలు మాతో కలిసి పనిచేసినారు. 12 ఏళ్ళ ఈ రాజకీయ ప్రస్థానంలో ఈ 5 ఏళ్ళు ఇంకా నా ప్రస్థానం ఒక ఎత్తు. అన్ని రకాలుగా గట్టిగా తిరిగినాం, నియోజకవర్గంలో గట్టిగా ముందరు పోయినాం. పార్టీకి ప్రాణమై జగన్మోహన్ రెడ్డి గారి కోసం, హర్షవర్ధన్ రెడ్డి గారి కోసం ప్రతి పథకాన్ని గ్రామాలలో తీసుకొని పోయే పరిస్థితులను నెలకొల్పినాం. ఖచ్చితంగా మనం సాధిస్తాం అనుకున్నాం. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ హర్షవర్ధన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మన భవిష్యత్తు వాళ్ళ మీద వేసినాం. ఎటువంటి పరిస్థితుల్లో మనకు కూడా అన్యాయం జరిగే పరిస్థితులు లేదు. రాబోయే తొందరలోనే మనకు కూడా ఒక మంచి స్థానం ఇస్తారని హర్షవర్ధన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ హామీ ఇచ్చినారు. అదేవిధంగా సతీష్ గారు కూడా అభ్యర్థులు కూడా ఖచ్చితంగా మన కష్టాన్ని ఏ విధంగా ఇదిగా ఖచ్చితంగా విక్రమ్కి మంచి చేస్తామని కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. విక్రమ్ ఎక్కడికి పోడు, ప్రజలకు సేవ చేయాలనే రాజకీయాలకు వచ్చినాడు, ప్రజలకు సేవ చేయాలనే రాజకీయాల్లో ఉన్నాడు. జీవితం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూ ప్రజలలో ఒకరిగా ఉంటానని చెప్పి వేదిక ద్వారా నన్ను ప్రేమించి, నన్ను అభిమానించి, నాతో తిరిగిన ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా పేరు పేరున భరోసా కల్పిస్తూ మీరు కూడా గ్రామాలలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు వచ్చి ఇప్పుడు నిరుడు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే విధంగా మనం అంతా కలిసిమెలిసి ముందుకు పోదామని వేదిక ద్వారా తెలియజేస్తూ వచ్చి మీడియా సమావేశంకి వచ్చిన ప్రతి మీడియా సోదరునికి వేదిక ద్వారా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి అప్పీల్ చేస్తున్నాం. ఖచ్చితంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధి అయ్యే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. కాబట్టి మనం అంతా కూడా అభ్యర్థికి, వైసీపీ అభ్యర్థిని ఘనంగా గెలిపించుకుందామని వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
బా.
ఎమ్మెల్యే సీటు రాకుండా ఇలా సపోర్ట్ చేస్తారని అనుకున్నారా మీరు ఏమన్నా?
అన్న, మనం పార్టీకి నిబంధనలు పనిచేసినాం ఫస్ట్ నుంచి కూడా. ఈరోజు కూడా పార్టీకి నిబంధనలు నిబద్ధతతో పనిచేద్దామని అనుకున్నాం. హర్షవర్ధన్ రెడ్డి గారు అంటే మాకు అన్ని రకాలుగా అండదండలుగా ఉండే పరిస్థితులు. ఆయనతోనే ట్రావెల్ కావాలనుకున్నాం, జగన్మోహన్ రెడ్డి గారితో ట్రావెల్ కావాలనుకున్నాం. పార్టీకి ఫస్ట్ నుంచి నిబద్ధతతో పనిచేసిన మనం ఖచ్చితంగా బాధ ఉంటుంది, దాన్ని దాటుకొని ముందరకు పోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. రాజకీయాలు అన్నాక అన్నీ స్వీకరించాల్సిన అవసరం ఉంటుంది. మెట్లని, తన్నుని అన్నిటిని స్వీకరించి ముందరకు పోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అట్లేం లేదు, బాధ ఉంది ఖచ్చితంగా. బాధ ఎందుకు ఉండకపోతూ ఉంటుంది, కానీ బాధ ఉంది, అయినా కూడా భరిస్తున్నాం. మంచి జరుగుతుంది, మనకు కూడా న్యాయం జరుగుతుంది.
ఎట్లా ప్రచారంలో మీరు పాల్గొంటారా?
పార్టీ ప్రచారంలో ఆల్రెడీ మేము మా వంతుగా పాల్గొంటున్న పరిస్థితులు ఉన్నాయి.
మీరు సపరేట్గా వెళ్తారా లేకుంటే ఆదిమూలపు సతీష్ గారితో వెళ్తారా? ఎట్లా?
సతీష్ గారితో ఆటోమేటిక్గా కొన్ని కొన్ని గ్రామాల్లో పోయినాము. ఇప్పుడు కూడా దాన్ని బట్టి మనకున్న పరిచయాలు, వాళ్ళకున్న పరిచయాలు ఇప్పుడు ఒకే కాడ కేంద్రీకృతం కావద్దు కదా. ఎవరి పరిచయాలు వాళ్ళు చెప్పాల్సిన పనులు ఉన్నాయి, ఎవరి పరిచయాలు వాళ్ళు పార్టీ కోసము వాడబడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎట్లయితే అట్లా కోఆర్డినేట్ అయితే అట్లా చేస్తాం. మేము కూడా సొంతంగా మాకున్న పరిచయాలతో మేము కూడా ఖచ్చితంగా వైసీపీని భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేయడానికి మేము కూడా దాంట్లో పాల్గొనవచ్చు.
సతీష్ అన్న నాన్ లోకల్ అంటున్నా, దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు ఆ ఇష్యూ ఇంకా దాటిపోయింది, ఆ ఇష్యూ దాటిపోయింది, పరిధి మీద దాటిపోయింది.
దాటిపోయింది.
అభ్యర్థులు నామినేషన్ వేసినారు, బరిలో ఉంటున్నారు, ప్రచారాలు చేస్తున్నారు. రేపు 10 రోజులు ఉంటే ఎలక్షన్ కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడు ఆ విషయంలో మనం మాట్లాడాల్సిన అవసరం లేదు.
లోకల్ క్యాండిడేట్ కాదు కాదని
కానీ మీరు లోకలు, సతీష్ అన్న నాన్ లోకలు, దీనిపైన మీ స్పందన?
ఇప్పుడు అది జరిగినప్పుడే ఎవరి విధానాల్లో వాళ్ళు స్పందించిన పరిస్థితులు ఉన్నాయి. ఇంక ఇప్పుడు అన్ని పార్టీ నిర్ణయించింది కాబట్టి పార్టీ నిర్ణయం ప్రకారం వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది, వెళ్ళిపోతుంది.
డైరెక్ట్గా వన్ క్వశ్చన్ sir, one question.
కానీ ఓటర్లు ఆ విధంగా అనుకోరు కదన్నా, ఓటర్లు ఆ విధంగా అనుకోరు కదా.
ఓటర్లు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఫ్యాన్ని సైకిల్నే కదా ఎక్కువ చూసేది.
ఫ్యాన్ని చూస్తారు, సైకిల్ ఎట్లా చూస్తారు? మన జగన్ అంటే సైకిల్ రెండు పరం ఒకటే.
రెండు ప్రధానమైన పార్టీలు ఖచ్చితంగా రెండు ప్రధానమైన పార్టీలను జనాలు చూస్తారు. దాంట్లో అంతో ఎంతో విధంగా ఖచ్చితంగా వైసీపీకి ఎడ్జ్ ఉంటుంది.
నాన్ లోకల్ కాదు, లోకల్ కాదని నాన్ లోకల్ ఇవ్వడం పట్ల గెలుపుపై మీ ఆశలేమి?
నా ఇప్పుడు ఒకటి నేను ఇందాక అదే చెప్పిన, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు పార్టీ అధ్యక్షులుగా. ఆ నిర్ణయాన్ని పార్టీలో నిబద్ధతగా పనిచేసే వాళ్ళగా ఆ నిర్ణయాన్ని స్వాగతించాల్సిన అవసరం వచ్చింది, స్వాగతించినాము. నా నిర్ణయం ప్రకారం పోతున్నాము.
అంటే మీలాంటి బలమైన నాయకులు ఉన్నా కూడా నాన్ లోకల్ వ్యక్తికి ఏ విధంగా ఇస్తారు సీటు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని మనం క్వశ్చనింగ్ చేసే పరిస్థితులు లేవు కదా.
అవును అవును సార్, ఒకటి ఎందుకంటే మీరు లోకల్గా 5 ఇయర్స్ నుంచి కష్టపడుతూ ఉన్నారు.
12 ఇయర్స్ ఉంటుందన్న, ఈ 5 ఏళ్ళు ఎక్కువ
12 ఏళ్ళు, 12 సంవత్సరాలు,
పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముమ్మరంగా
లేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా దండిగా చేసినాం.
12 సంవత్సరాలు.
పనిచేసినారు మీరు. ఒకవేళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముమ్మరంగా పనిచేసినారు. సో ఇలాంటి కాదని సతీష్ గారు అయితే ఇంతవరకు ఎప్పుడు లేదు. ఎప్పుడైతే అభ్యర్థి కేటాయించారో అప్పటి నుంచి ఎంటర్ అయ్యారు. ఇది వాస్తవమే కదా.
అంటే నేను కూడా చెప్పేది అదే అన్న.
సో
ఇప్పుడు పార్టీ ఏ రకంగా నిర్ణయించిందో పార్టీ
సో కష్టపడిన వాళ్ళే గెలవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇతరులకు ఇచ్చినప్పుడు ఎలా గెలుస్తుంది అనుకుంటున్నారు?
అట్లయితే అనుకోండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలన విధానం బలంగా జనాల్లో ఉంది, ఖచ్చితంగా ఓట్లు వేస్తారనే నమ్మకం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, పార్టీకి ఉంది, ఇన్ఛార్జీలకు ఉంది.
ఓకే,
ఖచ్చితంగా అందుకే నిర్ణయం ఇప్పుడు వాళ్ళ నిర్ణయం ఇప్పుడు పైన ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన నిర్ణయం తీసుకున్నప్పుడు పార్టీలో పనిచేసే వాళ్ళు దాన్ని వేదవించాల్సిన పరిస్థితులు ఉన్నా కూడా స్వాగతించాల్సిన అవసరం ఉంటుంది పార్టీకి పనిచేసే వాళ్ళుగా.
ఫ్యాన్ గాలిపై వస్తుంది అనుకుంటున్నారా? ఎట్లా ఎక్కువ జగన్మోహన్ రెడ్డి యొక్క?
ఖచ్చితంగా ఫ్యాన్ కాలేదు. జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పాలననే మళ్ళీ వైసీపీకి అధికారం తీసుకొని వస్తుంది.
పోయినసారి కోడుమూరులో సేమ్ ఇదే రిపీట్ అయిందన్న, మీరు ఏమనుకోదండి. పోయినసారి అధికారంలో టీడీపీ ఉంది, బూర్ల రామాంజనేయులు అన్న వ్యక్తికి సీట్ ఇచ్చినారు. కానీ ఆయన అధికార పార్టీ అభ్యర్థి అయినా కూడా ఓడిపోయినాడు. దీనిపైన మీ కామెంట్?
నేను అదే చెప్తున్నా, ఇక్కడ వ్యక్తి ముఖ్యం కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ముఖ్యము, వైసీపీ పార్టీ ముఖ్యము. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు జనాలకు చేరినాయి. కంపల్సరీగా సంక్షేమ పథకాలే అభ్యర్థిని గెలిపించే పరిస్థితులు ఏర్పడినాయి. ఇప్పుడు నువ్వు ఎంతసేపు మన కాంట్రవర్సీగా మాట్లాడుకుంటే ఇంకా అది కాంట్రవర్సీనే అయిపోతుంది, అది దాటిపోయింది ఇంకా పరిధి. ఆ రోజు మనం ముందర మాట్లాడంటే అది అయిపోతుంది.
సంక్షేమ పథకాలే కోడుమూరులో.
ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో 12 ఏళ్ళు పార్టీ కష్టపడినారు మీరు.
మీ
మీ ఆలు పోరాటం కాదని.
సో మీలాంటి వారిని కాదని కొత్తగా తీసుకురావడం వలన కొద్ది డ్యామేజ్ అనేది సంథింగ్ ఉంటుంది.
అన్న నేనేమంటానంటే
సో ఒకటి ఏది ఏమైనా సార్, ఒక నిమిషం.
స్పెషల్ కాదు అది, అంటే పరిధి దాటిపోయింది అంటున్నారు మీరు.
ఇప్పుడు
ఇప్పుడు 2019లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది.
అయిపోయింది
సో అధికారంలో ఉన్నప్పుడు నాన్ లోకల్ అయినటువంటి రామాంజనేయులు గారిని తీసుకొచ్చారు. సో ఓటమి పాలైంది. ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది. సో నాన్ లోకల్ అయినటువంటి సతీష్ గారిని తీసుకొచ్చారు. సో అలాంటి పరిస్థితి ఏర్పడదని గ్యారంటీ ఏమి?
నేను అదే చెప్తున్నాను. నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, ఇప్పుడు నాన్ లోకల్ లోకల్ అనే ఇష్యూ పరిధి దాటిపోయింది.
అవును.
ఇప్పుడు పరిధి జనాలకు వెళ్ళిపోయింది. జనాలు తీర్పు మేమేమంటామంటే బలంగా ఆ ఇష్యూ పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాల వల్ల, చేసిన అభివృద్ధి వల్ల వైసీపీ అధికారంలోకి వస్తుందని మేము అంటున్నాం. ఇప్పుడు మా వరకు మాకు అన్యాయం జరిగింది అన్నప్పుడు మాకు న్యాయం చేస్తారని పార్టీ చెప్పిందని కూడా మేము డైరెక్ట్గా చెప్తున్నాం కదా. వాస్తవికమే మాకు బాధ ఉంది, వాస్తవికమే మాకు వేదన ఉంది, మా బరువు ఎవరు తీర్చలేరు, ఆర్చలేరు. మేము అంత విధంగా కోడుమూరు నియోజకవర్గంలో నేను నా తప్ప ఎవరు నష్టపోయలేరు.
సో ఆదిమూలపు సతీష్ గారిని గెలిపించుకోవడానికి మీరు ప్రజల్లోకి ఏం చెప్పి ఓటు అడగనున్నారు?
ఇందాకనే చాలా స్పష్టంగా చెప్పినామన్నా, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలు, సంక్షేమ పథకాలు 5 సంవత్సరాలు అవే గెలిపిస్తాయి.
అవే అవే గెలిపిస్తాయి.
5 సంవత్సరాలు నేరుగా వాళ్ళ అకౌంట్లో వేసి కరోనా ఉంటే కూడా ఆ క్లిష్ట సమయాల్లో కూడా ప్రభుత్వం ఆదుకుంది. ఆ ఇదితోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారు, పార్టీని గెలిపిస్తారన్న నమ్మకం పార్టీకైనా మాకైనా ఉంది.
ఫ్యూచర్లో మేము ఏమన్నా పదవులు ఆశించవచ్చు అన్నా మిమ్మల్ని?
ఖచ్చితంగా ఖచ్చితంగా పదవులు ఆశించాలి, ఖచ్చితంగా ఉంటాయి.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా దేవుని దయ వల్ల మనకు మన వంతుగా మనకు కూడా ఖచ్చితంగా వచ్చే మార్గాలు ఉన్నాయి.
అంటే హర్షవర్ధన్ రెడ్డి అన్న హామీ ఇచ్చినారా, జగన్ అన్న హామీ ఇచ్చినారా?
జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చినారు, హర్షవర్ధన్ రెడ్డి గారు కూడా బలంగా హామీ ఇచ్చినారు.
ఓకే, కంగ్రాట్స్ అన్న.
Thank you.
Okay, right. మీ ఇప్పుడు సతీష్ గారు, హర్షవర్ధన్ రెడ్డి గారు మీ యొక్క అనుకూలత ఎలా?
అన్న పార్టీ రేపు పొద్దున గవర్నమెంట్లోకి మళ్ళీ వచ్చిన తర్వాత అందరూ ఐకమత్యంపై నిరుడు జరిగిన పరిస్థితులు కాకుండా అభివృద్ధి వైపు అడుగు వేసే విధంగా మేము ఖచ్చితంగా స్పష్టంగా సహకరిస్తాం.
Okay,
మాకు కావాల్సింది నియోజకవర్గం అభివృద్ధి. మేము స్థానికులుగా, స్థానిక నాయకత్వంగా, స్థానికంగా ఉండేటోళ్ళుగా మాకు అభివృద్ధి కావాలా.
అన్న
నిరుడు జరిగిన పరిస్థితులు లేకుండా సమిష్టిగా పోయే విధంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో జరుగుతుందనే మేము గట్టిగా నమ్ముతున్నాం.
అన్న ఒక్క విషయం ఏమనుకోదన్నా, పోలికలకి 2 సార్లు రోడ్ వేయించినారు, బెల్లగలకి ఇంతవరకు రోడ్ వేయించలేదు. దీనిపైన మీ కామెంట్?
అన్న ఖచ్చితంగా బెలగల్ రోడ్డు కూడా సంబంధించి
అంటే డబల్ రోడ్డు
పడుతుంది.
ఎప్పుడు?
ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా పడుతుంది. నేనే స్వయంగా లేవనెత్తుతా, ఖచ్చితంగా దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే.
ఆ పైన మీరు కృషి చేసినారంటే ఎప్పటికైనా మీరు ఒక స్థాయిలో.
ఇసుక రీచ్ల వలన
దాంట్లో లోతు పోకూడదు మనం.